హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు కొత్త కథ స్టార్ట్ అవబోతుంది. సాయంత్రం మీరందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. లైక్, కామెంట్, షేర్ మర్చిపోవద్దండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్లు వెంటనే వస్తాయి. అప్పుడు వెంటనే స్టోరీ చదివేసుకోవచ్చు. ప్రియసఖి -81 నిర్మలమైన గగనం. వీక్షు జాగ్రత్త. వీక్ష భుజం మీద తట్టి ప్రకాష్తో పాటు వెళ్ళిపోయింది మాలవిక. గగన్ వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళబోతుంటే కోపంగా అక్కడే కూర్చుంది వీక్ష. అతడు వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. లోపలికి వెళ్ళు అని అన్నాడు గగన్. తన పేరు కూడా పిలవడం అతనికి ఇష్టం లేదో ఏమో అనుకుని మౌనంగా అతనిని దాటుకుని లోపలికి వెళ్ళింది వీక్ష. ధరణి పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. అక్కడే చివర్లో ఉన్న బాల్కనీ దగ్గరికి వెళ్ళి ఆకాశంలోకి చూస్తూ ఆలోచించసాగాడు గగన్. ఎక్కడ ఏ లింక్ కనబడట్లేదు. అంతకుముందు ఫంక్షన్లో ధరణి తనని అంటిపెట్టుకునే ఉంది. మరి ఎప్పుడు తప్పు జరిగింది? ధరణి చేతిని పట్టుకుని ఆప్యాయంగా నిమిరింది వీక్ష. ఒక్కసారిగా వీక్ష ఫోన్ మోగింది. ధరణి ఉలిక్కిపడింది కంగారుగా కళ్ళు తెరిచి. వీక్ష ఫోన్ పీక నొక్కేసి బ్యాగ్లో పడేసింది. కాల్ చేసింది ఎవరో కూడా చూడలేదు. ధరణి అంటూ ధరణి చేతిని పట్టుకుంది గబుక్కున. ధరణి కళ్ళు తిప్పింది కంగారుగా. వీక్ష ఉండడంతో ఊపిరి పీల్చుకుంది. రెస్ట్ తీసుకో, సారీ డిస్టర్బ్ చేశాను కదా అంది వీక్ష. ఆయన ఎక్కడా అని అడిగింది ధరణి చుట్టూ వెతుకుతూ. ఆయనంటే? వీక్ష కావాలని ఆట పట్టిస్తూ ఆలోచించినట్టు ముఖం పెట్టింది. అప్పుడు వచ్చింది ధరణి ముఖంలో నవ్వు. ఏడిపించకు అంది లోగొంతుతో. వీక్ష నవ్వింది. మీ వారు ఎక్కడికి వెళ్ళలేదు తల్లి, బయటే ఉన్నారు సరేనా అంది అదే నవ్వు కొనసాగిస్తూ. అలా కాదు ధరణి నసిగింది. సరే నేను వెళ్ళిపోయి మీ ఆయన్ని పంపుతానులే అని వీక్ష లేవబోతుంటే, హేయ్ వద్దొద్దు కంగారుగా అంది ధరణి. వీక్ష నవ్వేసి, ధరణి నువ్వు రెస్ట్ తీసుకో, నీకు రెస్ట్ అవసరమట అంది ధరణి చేతిని మృదువుగా నొక్కి. వీక్ష తనతో ఇలా ఉండడం ధరణికి చాలా సంతోషంగా ఉంది. ధరణి తల ఊపి కళ్ళు మూసుకుంది. మరో 5 నిమిషాల్లోనే నిద్రలోకి జారుకుంది ధరణి.
ఫోన్ సైలెంట్లో పెట్టేసింది వీక్ష. చేతన్ మిస్డ్ కాల్ ఉంది. చేతన్కి కాల్ చేసింది. హలో వీక్షు, వదిన ఎలా ఉంది? గాబరాగా అడిగాడు చేతన్. అప్పుడే చేతన్కి ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అనిపించింది వీక్షకి. నీకెలా తెలుసు అని అడిగింది ఆమె. నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు అని దీవెనకి చేస్తే తను చెప్పింది. అసలు ఏమైంది అని అడిగాడు చేతన్. ధరణి మీద పాయిజన్ అటాక్ జరిగింది. Don't worry, తనిప్పుడు బాగానే ఉంది అంది వీక్ష. అక్కడి నుంచి లేచి మెల్లిగా కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూస్తుంది వీక్ష. నగరమంతా విద్యుత్ తాలూకా లైట్లతో శోభిల్లుతోంది. హో my God అన్నాడు చేతన్ అప్రయత్నంగా. వీక్ష మాట్లాడలేదు. వెనక్కి తిరిగి ధరణిని చూసింది. హాస్పిటల్ బెడ్ మీద ధరణి అలా ఉండడం ఆమెకి భారంగానే అనిపించింది. ఎవరు చేశారు అని అడిగాడు చేతన్. తెలీదు. అదంతా నాకెలా తెలుస్తుంది? మీ అన్నయ్యని అడుగు అంది వీక్ష. అన్నయ్యకి కాల్ చేశాను, వేరే కాల్లో ఉన్నాడు. సరే కానీ నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు చేతన్. నాకేమవుతుంది అని అంది వీక్ష. అతడు ఎందుకు అడిగాడో అర్థం కాక ఆశ్చర్యంగా అడిగింది వీక్ష. తాగింది దిగిందా? నవ్వు దాచుకుంటూ గంభీరత నటిస్తూ అన్నాడు చేతన్. ఏయ్, తాగుబోతునట్టు మాట్లాడకు, కోపంగా అరిచింది వీక్ష. తన అరుపులకు ధరణి డిస్టర్బ్ అవుతుందేమోనని గొంతు తగ్గించిందామె. నిజాలు ఇలాగే కోపం తెప్పిస్తాయిలే. అయినా నీకు గుర్తులేకపోవచ్చు, నువ్వు చేసిన రచ్చ నాకెందుకు గుర్తులేదు అని చెప్తూనే ఈసారి చేతన్ నవ్వేశాడు. వీక్ష ముఖం ఎర్రబడింది. ఇంకేం మాట్లాడలేకపోయింది. వీక్షు, చేతన్ పిలిచాడు. నేనేం చేశాను? కాస్త సిగ్గుగా అడిగింది. తను ఏం చేస్తుందో తనకు మాత్రం గుర్తు రావట్లేదు. అసలు ఏం చేసి ఉంటుంది తను? అంత రచ్చ చేసిందా? చాలా చాలా చేశావు, నా చెంపల మీద, నా బాడీ మీద అని చెప్పడం ఆపేశాడు. అప్పటికే వీక్ష కనులు పెద్దవైపోయాయి. అతడేం చెప్తాడో అని గుండె వేగం పెరిగింది. తను ఏం చేసిందో అని దడ పుట్టింది. ఏయ్, అబద్ధాలు చెప్పావంటే చంపేస్తాను, ఆమె వణుకుతున్న గొంతుతో అంది. నేనెందుకు అబద్ధం చెప్తాను? జరిగిందేదో చెప్తున్నాను అన్నాడు చేతన్ తాపిగా. షటప్, మర్యాదగా ఫోన్ పెట్టే అని కోపంగా కసిరింది వీక్ష. నువ్వేం చేశావో తెలుసుకోవా అని అడిగాడు గారంగా.
ఏం అక్కర్లేదు అంటూ కాల్ కట్ చేయబోతుంటే హే ఆగు కంగారుగా పిలిచాడు చేతన్. మరలా ఫోన్ చెవి పక్కన పెట్టుకుంది వీక్ష. సరే ఆ విషయాలు ఏమీ నీతో చెప్పనులే, కానీ అంటూ చేతన్ చెప్పకుండా అలా సస్పెన్స్తో చంపేస్తుంటే వీక్షకి నుదురంతా చెమటలు పట్టేశాయి. ఆ రాత్రి తనతో చేతనే ఉన్నాడని దీవెన చెప్పింది. తనేం పిచ్చి పని చేయలేదు కదా? వీక్షకి చాలా చాలా కంగారుగా అనిపించింది. హా కానీ అని అడిగింది. మెమరబుల్ నైట్ అన్నాడు తన్మయత్వంతో. పిచ్చి పిచ్చిగా వాగావు అంటే చంపుతా గబుక్కున కాల్ కట్ చేసింది వీక్ష. చేతన్ హాయిగా నవ్వుకున్నాడు. వీక్ష కంగారుగా చేతులు నులుముకుంటూ కూర్చుంది. ఇడియట్, అన్నీ సగం సగం చెప్పి ఆపేస్తాడు. గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమెకేం గుర్తు రావడం లేదు. తను చేతన్ కౌగిలిలో ఉన్నట్టు, అతని చేతిని పట్టుకుని ఏడ్చినట్టు ఏవో లీలగా కొన్ని కొన్ని సంఘటనలు మాత్రమే గుర్తొస్తున్నాయి ఆమెకి. అదంతా కల అనుకుంది. కానీ తను ఏం చేసి ఉంటుంది? ఆమె ఆలోచిస్తోంది. తలుపు తెరిచిన శబ్దం రావడంతో ఆలోచనల నుంచి బయటికి వచ్చింది వీక్ష. గగన్ ఒక బ్యాగు పట్టుకుని లోపలికి వచ్చాడు. అతన్ని చూసి మౌనంగా ఉంది వీక్ష. ఆ గదిలో ఉన్న మరొక చిన్న బెడ్ మీద ఆ బ్యాగ్ పెట్టేసి ధరణి దగ్గరికి వచ్చాడు. ఆమె తల పక్కకు వాల్చి మత్తుగా నిద్రపోతుంది. ఆమె చెంప మీద మెల్లిగా తడుముతూ మెల్లిగా పిలిచాడు. ధరణి మళ్ళీ ఉలిక్కిపడింది. వీక్ష గగన్నే చూస్తోంది. రిలాక్స్, ఎందుకంత టెన్షన్? ఎంతో అనునయంగా చెప్తుంటే ధరణి అంటే అతడికి ఎంత అపురూపమో చెప్పకనే చెప్తున్నాయి అతడి చూపులు, అతని చేతలు, అతని మాటలు. అవన్నీ గమనిస్తూనే ఉంది వీక్ష. ఎదురుగా గగన్ కనిపించగానే ధరణి రిలాక్స్ అయింది. ఫీలింగ్ బెటర్ ఆమెను చూస్తూ అన్నాడు. ధరణి తల ఊపింది. ఆమెని మెల్లిగా లేపి కూర్చోబెట్టాడు. డాక్టర్ వస్తాడు. మొహమాట పడడం లాంటివి చేయకుండా నీకెలా అనిపిస్తుందో, ఏదైనా ఇన్సెక్యూర్ అనిపిస్తుందో, అలా అనిపించిన వెంటనే చెప్పే, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని సైలెంట్గా ఉండకు అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడతను. ధరణి తల ఊపింది నిలువుగా. అతడు సీరియస్గా చూడగానే అలాగే చెప్తానండి అంది భయంగా. తలుపు కొట్టిన శబ్దం రావడంతో కొద్దిగా పక్కకు నిలబడ్డాడు గగన్.
ముందు డాక్టర్, ఆ తర్వాత ఇద్దరు నర్సులొచ్చారు. ధరణిని చెక్ చేశాడు. ఆయన అడిగిన వాటికి అన్నిటికీ సమాధానాలు చెప్తోంది ధరణి. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత నర్స్ ఇంజెక్షన్ బయటికి తీయగానే ధరణి కళ్ళు పెద్దవైపోయాయి. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, ఇంజెక్షన్ ఎందుకు? నర్సు వైపు చూస్తూ భయం భయంగా అంది ధరణి. బాగున్నారని మీరు కాదు మేడం, డాక్టర్గా చెప్పాలి. మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతాను నవ్వుతూ అంది నర్స్. ఆ నర్సుని ఆ ఇంజెక్షన్ని చూస్తుంటే యమభటురాల్లా కనబడుతోంది నర్సు రూపంలో ధరణికి. టాబ్లెట్స్ ఇవ్వండి, వేసుకుంటాను, నాకు ఇంజెక్షన్ వద్దు, అది చాలా పెద్దగా ఉంది అంది ధరణి భయంగా అంది. ధరణి ఏమీ కాదు, చిన్న ఇంజెక్షన్, పెద్దదేమీ కాదు వీక్ష దగ్గరికి వచ్చి సర్ది చెబుతుంది. నాకొద్దు, ఇప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను కదా అంటూ ఏడుపు మొహం వేసి గగన్ని చూసింది ధరణి. సార్ మీరైనా చెప్పండి సార్, నేను వేరే పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి అంది నర్స్. గగన్ దగ్గరికి రాగానే వీక్ష పక్కకి తప్పుకుంది. బెడ్కి మరోవైపు నర్సు ఉంది, ఒకవైపు గగన్ ఉన్నాడు. కష్టంగా అతడి దగ్గరికి చేరి భయంగా చూసింది ధరణి. ఆమెకి యమలోకం యమభటులు గుర్తొస్తున్నారు మృత్యువు తాలూకా భయంతో. ధరణి గొడవ చేయకు అతడు గదమగానే బాధగా చూసింది. గట్టిగా కళ్ళు మూసుకుని చేయిచ్చి ముఖాన్ని పక్కకి తిప్పుకుంది. మెల్లిగా ఇవ్వండి గగన్ గొంతు సీరియస్గా ఉంది. నర్స్ అలాగే అన్నట్టు తల ఊపింది. ధరణిని చూస్తే జాలి వేసింది వీక్షకి. ఈ గగన్కి మనసే లేదు అని తిట్టుకుంది కూడా. ధరణి తలని తన పొట్టకి ఆనించి తల మీద చెయ్యి వేశాడు. ధరణి ఆశ్చర్యపోయి కళ్ళు తెరిచేలోపు నర్సు కసుక్కున పొడవగా ధరణి మూలిగింది చిన్నగా. వీక్షకి ఆ సీన్ చూడలేనట్టు ముఖం పక్కకు పెట్టేసుకుంది. నర్స్ ఇంజెక్షన్ చేసి లైట్ ఫుడ్ పెట్టి టాబ్లెట్స్ వేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చక్కగా. ధరణి మోచేయి వరకు ఒకటే లాగుతోంది. విపరీతమైన నొప్పి కలిగింది ఆమెకి. జబ్బ మీద మెల్లిగా రాస్తూ ఉన్నాడు కాసేపు. ధరణి అలిగి మౌనంగా కూర్చుంది. వీక్ష వెళ్ళి బ్యాగ్ పక్కన కూర్చొని బ్యాగ్ ఓపెన్ చేసింది. ఫుడ్తో పాటు ధరణికి కావాల్సిన బట్టలు వస్తువులు కూడా ఉన్నాయి. ధరణి ఆకలి వేస్తుందా అని అడిగింది వీక్ష.
అవును అన్నట్టు నిలువుగా తల ఊపింది. వీక్ష ప్లేట్లో ఫుడ్ పెట్టి స్పూన్ ఇచ్చింది. ధరణి చేతికి అందించింది. తినగలవా? గగన్ అడిగాడు. ధరణి తినగలను అన్నట్టు తల ఊపింది. గగన్ ఏమో ఆ మెడిసిన్స్ ఎందుకు యూజ్ చేస్తారా అని గూగుల్ని అడిగే పనిలో ఉన్నాడు. వీక్షకి తన ప్రవర్తన మీద తనకే ఆశ్చర్యంగా ఉంది. హాస్పిటల్ అంటేనే ఇష్టం ఉండదు ఎవరికైనా. ఇలా ఏమైనా చేయమంటే విసుగ్గా ఫీల్ అవుతుంది. కానీ ఇప్పుడు ధరణి కోసం తను ఎందుకు ఉంది ఇక్కడ? ధరణి కోసం ఇలా ఎందుకు మారిపోయింది? ఇదంతా ఎందుకు చేస్తోంది? మీరిద్దరూ కూడా భోజనం చేయండి ధరణి మెల్లిగా అంది. గగన్ బయట తినడు. అతడు తినే దగ్గర చాలా నీట్గా అతనికి నచ్చే విధంగా ఉండాలి. అందుకే మాలవిక ముగ్గురు కోసం భోజనం పంపించింది. ఆలోచనలో ఉన్న వీక్ష బయటపడింది. గగన్ ఫోన్ పాకెట్లో పెట్టుకుని సింక్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొచ్చాడు. ఇక్కడ ఏం తింటారు? మందుల స్మెల్. ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి తినిరండి అంది ధరణి. పర్వాలేదు ధరణి, ఏం కాదు, ఇక్కడ బాగానే ఉంది, చాలా నీట్గా ఉంది. గగన్తో ఒంటరిగా మాట్లాడాలంటే తెలియని దడగా ఉంది వీక్షకి. అందుకే అక్కడే తినేస్తామని చెప్పింది. ఇక్కడ ఏం బాగుంది చెప్పు, మీరు వెళ్ళండి, నేను పడుకుంటాను అంది ధరణి. ఓకే, నువ్వు మాత్రం పడుకోవద్దు, అలాగే కూర్చునే ఉండు అంటూ తన పాకెట్లో ఉన్న ఫోన్ ధరణి పక్కన పెట్టాడు గగన్. నిద్రొస్తే అని అడిగింది ధరణి. వచ్చినా సరే అలాగే మేలుకో అన్నాడు గగన్. ధరణి ముఖం ముడుచుకుపోయింది. గగన్ ముఖం కాస్త విప్పారినా అతడు బయటికి కనిపించనివ్వలేదు. ధరణితో అంత కఠినంగా ఎందుకుంటాడు? ప్రేమ మాత్రం పొంగిపోతుంది అని మనసులోనే అనుకుంది వీక్ష. వీక్ష క్యారియర్ పట్టుకుని అతడి వెంట నడిచింది. వీక్ష క్యారియర్ పట్టుకుని అతడి వెంట నడిచింది. వెళ్తున్న వాళ్ళని చూసి ధరణి నవ్వుకుంది. ఎన్నాళ్ళ నుంచో వాళ్ళిద్దరి మధ్య అపార్థాలు తొలగిపోవాలి. వీక్ష పట్ల ఒకవేళ గగన్కి ఏదైనా గిల్ట్ లాంటిది కూడా ఉంటే ఇప్పుడు మాట్లాడితే సరిపోతుంది అనేవి ధరణి ఆలోచనలు. వీక్ష కూడా గగన్ తన దగ్గరలో ఉన్నాడా అన్న ఇన్సెక్యూర్ ఫీల్ పోతుంది, అలా ఫీల్ అవ్వకుండా ఉంటుంది అనిపించింది ధరణికి. హాస్పిటల్ క్యాంటీన్, రాత్రి 9 గంటల సమయం. ఆ ప్రదేశమంతా విద్యుత్ లైట్లతో ప్రకాశవంతంగా ఉంది. హాస్పిటల్లో ఉన్న పేషెంట్ తాలూకా వాళ్ళు అక్కడే ఉన్నారు. తినేవాళ్ళు తింటూ ఉంటే కాఫీలు టీలు తాగేవాళ్ళు తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు.
గగన్కి ప్లేట్ పెట్టించి తను ఎదురుగా కూర్చొని మౌనంగా తింటోంది వీక్ష. కాసేపు ఆగాక ఆమె తల ఎత్తి చూసేసరికి గగన్ ఏం పట్టించుకోకుండా తింటూ చుట్టూ గమనిస్తున్నాడు. సారీ అంది వీక్ష. వీక్ష మాటలకి ఆమె వైపు కళ్ళు తిప్పి చూశాడు. ఎందుకు అన్నాడు క్యాజువల్గా ఒకవైపు స్పూన్తోనే తింటూ. 2 క్షణాలు ఏం మాట్లాడలేకపోయింది వీక్ష. ఆ రోజు నిన్నేదో అన్నానుగా అంది వీక్ష. ఏ రోజు అని అడిగాడు గగన్. అమ్మమ్మ పడిపోయిన రోజు అంది వీక్ష. It's okay, sorry చెప్పావుగా, నో ప్రాబ్లం. అయినా ఫూలిష్ పీపుల్స్లా మాటలు నేను పట్టించుకోను అంటూ ఆమె ముఖంలో భావాలేమి గమనించకుండా తిన్నాడతను. వీక్ష పెదవులు బిగించింది. కళ్ళు చిన్నవి చేసి చూసింది అతని వైపు. తను పూలిషా? అయితే ఎక్స్క్యూజ్ చేసినట్టేనా? కోపం వచ్చినా కష్టంగా ఆపుకుంది. అదే కదా చెప్తున్నాను అన్నాడు భుజాలు కదిలించి. ఇంతకు ముందులా ఉండొచ్చు కదా అని అడగాలనుకుంది. కానీ ఆమెకి మాట రాలేదు. ఫుడ్ చల్లారిపోతుంది తిను అన్నాడు గగన్. ఇంకేం మాట్లాడలేకపోయింది వీక్ష. తిన్న తర్వాత ఇద్దరు ధరణి దగ్గరికి వచ్చారు. గగన్ ఫోన్ ఓపెన్ చేసి ఫొటోస్ అన్నీ తెగ వెతుకుతోంది ధరణి. గగన్వి కొన్ని ఉన్నాయి, కొన్ని ఫ్యామిలీ మెంబర్స్వి ఉన్నాయి. తన ఫోటోలు లేకపోవడంతో ధరణి బాగా ఫీల్ అయిపోయింది. కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ చేసి చూసింది. ధరణిది, ప్రకాష్ది, మాలవికది 3 నెంబర్లు ఫేవరెట్ లిస్ట్లో ఉన్నాయి. ధరణి కళ్ళు మెరిశాయి. ఇలాంటివి కూడా ఉంటాయా అనుకుని నవ్వుకుంది. బామ్మ ఫోన్ చేయడంతో తనే మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్పింది. ముందు వీక్ష, ఆ తర్వాత గగన్ ఒకరి వెంట ఒకరు లోపలికి వచ్చారు. గగన్ ముఖం ఎప్పట్లాగానే ఉంది. వీక్ష ముఖం ముడుచుకొని ఉంది. ధరణి అయోమయంగా చూసింది వాళ్ళిద్దరి వైపు. ఇప్పుడు నిద్రపో అన్నాడు గగన్. నిద్ర రావట్లేదు ఇప్పుడు నాకు అంది ధరణి. ఎందుకు? ఆమె పక్కన ఆ చెక్క కుర్చీ లాక్కొని దగ్గరగా కూర్చున్నాడు గగన్. చెయ్యి నొప్పి వస్తుంది అంది. ఆమెకి సెలైన్ తీయలేదు ఇంకా. ఆ చేతిని అందుకుని చూశాడు గగన్. చెయ్యి కాస్త వాచి ఉంది. స్వెల్లింగ్ అయినట్టుంది. ఆమె చెయ్యి మెల్లిగా జార విడిచి వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. కాసేపటికి మరో చేతికి నర్స్ నీడిల్ గుచ్చుతుంటే ధరణికి ప్రాణం పోయినంత నొప్పి కలిగింది. ఈ హాస్పిటల్ బ్రతికేంటి తనకి అనిపించింది.
అప్పటికే హాట్ ప్యాక్ తెప్పించి ధరణి చేతి మీద మెల్లిగా అద్దుతోంది వీక్ష. ఇక్కడ మరో రూమ్ అవైలబుల్గా ఉందా? ఉంది, నువ్వు వెళ్ళి అక్కడ పడుకో అన్నాడు వీక్షని చూస్తూ గగన్. నేను వెళ్ళను, కావాలంటే నువ్వే వెళ్ళు అంది వీక్ష. మొండిగా చేయకు, అందుకే నిన్ను ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను అన్నాడు గగన్ చిరాగ్గా. అదే నేను చెప్తున్నాను, నేను అక్కడికి వెళ్ళను, కావాలంటే నువ్వే వెళ్ళు, ధరణి దగ్గర నేను ఉంటానులే అంది వీక్ష. ధరణి గడ్డం కింద చేతిని పెట్టుకుని ఇద్దరినీ చూస్తోంది తాపీగా. గగన్ అసహనంగా చూశాడు. వెళ్ళకపోతే తోసేస్తా అన్నాడు సీరియస్గా చూస్తూ. వీక్ష వెంటనే బ్యాగ్లో నుండి దుప్పటి లాక్కొని బెడ్ మీద పడుకుంది. ఇలాగే మేల్కొని ఉంటాను, ఏం చేస్తావో చేసుకో అన్నట్టు ఆమె ఉంటే అసహనంగా చూస్తూ ఏదో చెప్పబోతుంటే, మీరు ఉండండి, తను ఉంటుంది అంది. ఎక్కడా, నీ నెత్తి మీదనా అన్నాడు గగన్ సీరియస్గా. అతడి మాటలకి ధరణికి ఉక్రోషం పొంగుకొచ్చింది. మీరు మీరు గొడవపడి మధ్యలో నన్నంటారేంటి? ధరణి ముఖం వాడిపోయింది. ధరణి, నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే నాతో చెప్పు అంటూ వీక్ష ఫోన్ బయటకి తీసి అలాగే చూసుకుంటోంది. గగన్ ముఖంలో అదోలాంటి నవ్వొచ్చింది. అది ధరణి చూసింది. వామ్మో, ఈయనేంటి ఇలా నవ్వుతున్నాడు, ఖచ్చితంగా ఏదో కన్నింగ్ థాట్ వచ్చే ఉంటుంది అని ధరణి అంటుండగానే ఆమె పక్కన బెడ్ మీద కూర్చున్నాడు. సరే నీ ఇష్టం, ఉంటానంటే ఉండు, అయితే కళ్ళు మూసుకుని ఉండు, అసలే మేము వైఫ్ అండ్ హస్బెండ్. గగన్ మాటలకు కళ్ళు తేరేసి చూసింది వీక్ష. ధరణి భయంగా చూసింది. ఏమండి, ఇది హాస్పిటల్ ధరణి అంటుంటే, ఇది హాస్పిటల్ వీక్ష కోపంగా అంది లేచి కూర్చుంటూ. అయితే ఏంటి అన్నాడు గగన్ ధరణి చేతిని ముద్ద పెట్టుకుంటూ. ధరణి పడుకొని అలాగే బిత్తర చూపులు చూస్తోంది. గట్టిగా కళ్ళు మూసుకుని దుప్పటి ముసుగేసుకుంది. గగన్ మీద విపరీతమైన కోపం వస్తోంది వీక్షకి. చిచి, రొమాన్స్ చేయడానికి అంతూ పంతు లేదు. ఆ రోజు కూడా ఇంతే, కావాలని ఓవర్ చేశాడు. భార్య చేతులు దిద్ది దిద్ది కడిగాడు. గగన్ని తిట్టుకుంటూ అలాగే పడుకుంది వీక్ష. ధరణి కళ్ళని ఆల్చిప్పలంత చేసుకొని చూస్తుంటే గగన్ కళ్ళు ఎగరేశాడు అదే నవ్వుతో. ధరణి తల అడ్డంగా ఊపబోయి నొప్పొచ్చి ఆగిపోయింది. ఇక పడుకో గగన్ మాటలు వినిపిస్తున్నాయి వీక్షకు కూడా. తన పక్కన ఉన్న ప్లేస్లో పడుకోమన్నట్టు ధరణి సైగ చేసింది. నో thanks అన్నాడు గగన్. ప్లీజ్ అంటూ ధరణి పెదవులు కదిలించింది. అతడు సీరియస్గా చూస్తూ అడ్డంగా తల ఊపాడు. భయంగా ఉంది. ధరణి మాటలు కూడా వీక్షకి మెల్లిగా వినిపిస్తున్నాయి.
నీకు కంఫర్ట్గా ఉండదు. పక్కన రూమ్ అవైలబుల్గా ఉంది. అయినా నాకు నిద్ర పట్టలేదు. నేను ఇక్కడే ఉంటాను ఆమెకు మెల్లిగా నచ్చజెప్తుంటే ధరణి ఒప్పుకోలేదు. ఏడుపు మొహం పెట్టి చూసింది అతని వైపు. ముందు కాస్త బాడీని పక్కకు జరుపు అన్నాడు గగన్. ధరణి తన వల్ల కాదు అన్నట్టు చూసింది. కదా, కళ్ళు నోరు రెండూ మూసుకుని పడుకో అన్నాడు గగన్ సీరియస్గా. పొగరు, అక్క చెల్లెళ్ళది ఒకటే ఫీలింగ్ అతని పట్ల. Thanks అన్నాడు గగన్. తన మాటలు బయటికి వినిపించాయేమోనని ధరణి గబుక్కున కళ్ళు మూసుకుంది. కానీ కాసేపటికి అతని హృదయం మీద ఆమె తల ఉంది. ఆమె తల చుట్టూ భుజం మీదుగా అతని చెయ్యి ఉంది. ధరణి అతని వైపు కళ్ళు తెరిచి చూసి నవ్వింది. ఆమె భుజాల మీద తడుతూ అతడు ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడో అర్ధరాత్రి ఫోన్ పక్కన పెట్టి కళ్ళు మూసుకున్నాడు. తెల్లవారుజామున మెలకువ వచ్చింది వీక్షకి. టైం చూసింది. 4 గంటలైంది. ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తిప్పి చూసిన ఆమెకి గగన్ కౌగిలిలో ఒదిగిపోయి అతడి భుజం మీద తలపెట్టుకుని నిద్రపోతూ కనిపించింది ధరణి. ఒక చెయ్యి కళ్ళకి అడ్డు పెట్టుకుని మరొక చెయ్యి ఆమె చుట్టూ వేశాడు గగన్. ఆ ఇరుకులోనే అడ్జస్ట్ అయినట్టు పడుకున్న అతన్ని చూస్తూ అయ్యో నేను పక్క రూమ్కి వెళ్లాల్సింది అనుకుంది వీక్ష. కానీ అంతలోనే ధరణి పక్కనే అతనుంటే ధైర్యం అనే సంగతి గుర్తొచ్చి నవ్వుకుంది. మళ్ళీ కళ్ళు మూసుకుంది వీక్ష. ధరణి ఉన్న రూమ్లో ఏసీ లేదు. ఆమెకి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని నార్మల్గా ఫ్యాన్ వేశారు. ఆ కిర్కిర్ సౌండ్కి అతనికి అసలు నిద్ర పట్టలేదు. మెల్లిగా ధరణిని దిండు మీదకి చేర్చి పట్టేసిన భుజాన్ని విదిలించుకుంటూ బెడ్ దిగాడు. అతని చేతిని పట్టుకుంది ధరణి. అతడు వెనక్కి తిరిగి చూడగా నిద్ర కళ్ళతోనే అతడిని చూసింది. ఎక్కడికి వెళ్ళట్లేదు పడుకో అతడు చెప్పగానే తల ఊపి అతని చేతిని వదిలి కళ్ళు మూసుకుంది. అప్రయత్నంగా అతడి పెదవుల మీద నవ్వొచ్చింది. బయట వరండాలో అటూ ఇటూ తిరుగుతున్నాడు ఆలోచిస్తూ. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.